Hey guys, welcome back to our channel. ఈ వీడియోలో మన ఆదోనిలో ఉన్న exibition అయితే మీకు చూపిస్తా పదండి.
exibition అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? నాకైతే giant wheel, panipuri, bangles, games, tops, కొంచెం షాపింగ్. ఫ్యామిలీతో వెళ్తే కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేస్తాం అక్కడ.
ఈ వీడియోని మీ Adoni ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి, మిస్ అవ్వకుండా చూస్తారు ఎగ్జిబిషన్ని.
ఎగ్జిబిషన్ని లోపల ఎలా ఉంటుందో ఒక్కసారి కూడా చూడని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసమే అప్లోడ్ చేస్తున్న ఈ video.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో.
Hey guys, welcome back to our channel. ఇప్పుడు ఆదోనిలో ఉన్న exibition అయితే మీకు చూపిస్తా. నా ఫేస్ అస్సలు పట్టించుకోకండి, నా ఫేస్ అలా ఎందుకుందో మీకు ఎండింగ్లో చెప్తా.
చలో exibition చూపిస్తా పదండి.
వెయిట్, మీకు బయట చూపించలేదు కదా, ఫస్ట్ అయితే బయట చూపిస్తా రండి. ఇదిగోండి, బయట నుంచి అవుట్లుక్ అయితే ఇలా ఉంది. ఎక్కడుందో తెలీదా? ఆదోనిలో ఆర్టీసీ బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉంది. కొత్త బస్ స్టాండ్ గ్రౌండ్లో ఉంది. ఇదిగోండి, బయట నుంచి చూస్తే ఇలా ఉంది. ఎంట్రీ టికెట్ ఫార్టీ రూపీస్. చిన్నప్పుడు వెళ్ళేటప్పుడు అయితే ఫైవ్ రూపీస్ ఉండే, ఇప్పుడు ఫార్టీ రూపీస్కి వచ్చేసింది. డేస్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి కదా. ఎంట్రీ టికెట్ ఎంత పెంచినా మనం వెళ్ళకుండా ఉంటామా చెప్పండి? అదే వాళ్ళ ధైర్యం, ఎంత పెట్టినా వస్తారులే అని. ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే మీకు చూపిస్తా. First of all ignore my tired face. ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తా పదండి. ఇలా స్టెప్స్ దిగి లోపలికి వెళ్తేనే మన లెఫ్ట్ సైడ్ అన్ని వాల్పేపర్స్ ఉంటాయి, పోస్టర్స్. అక్కడ మనం ఫోటో సెక్షన్ టైప్ అనమాట. ఇదిగోండి, చిన్నపిల్లలు ఇక్కడ మంచిగా తీసుకుంటున్నారు ఫొటోస్. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలి మీకు exibition గురించి? ఇక్కడైనా బబుల్స్ అయితే వదులుతున్నాడు. ఒక video నేను video తీసుకుంటుంటే ఆయన మిమ్మల్ని video తీస్తాను మ్యామ్ అని చెప్పి ఒక video అయితే తీశారు. బబుల్స్ చూడగానే చిన్నపిల్లలం అయిపోతాం కదా, కానీ అంతమందిలో అలా కొంచెం షై అనిపించింది నాకు అలా video తీయించుకోవాలి అంటే. అసలే మనం ఓవర్ షై అనమాట కొంచెం. అదే అండి ఇంట్రోవర్ట్. అలా కొంచెం video షూట్ అయిపోయిన తర్వాత ఇంకా చూడండి, చిన్నపిల్లలతో వస్తే మంచిగా ఫోటో షూట్ అయితే వాళ్ళు బాగా మంచిగా ఎంజాయ్ చేస్తారు మీతో టైము. ఇదిగోండి, వాల్ పేపర్స్ దగ్గర మంచి మంచి పిక్స్ తీయొచ్చు పిల్లలవి. ఫస్ట్ ఎంటర్ అవుతేనే ఇలాంటి ఒక టాప్స్ షాప్ కనిపిస్తుంది. ఇక్కడ అన్ని three fifty, two fifty, five fifty, six fifty tops ఉన్నాయి. ఇక్కడ అయితే ఇంకా మాస్క్ ఇలా చిన్నపిల్లలకి సంబంధించిన కొన్ని ఉన్నాయి. Bubbles, balls, light balls, glitter balls అవన్నీ ఉన్నాయి. అయితే కొంచెం మనీ గట్టిగానే తెచ్చుకోవాలి, ఎందుకంటే క్వాలిటీ టైము, క్వాలిటీ ఫుడ్ మనం మెయింటైన్ చేయాలి అని అంటే తెచ్చుకోవాలి.
ఇది
సెకండ్ షాప్ అనమాట. ఇక్కడ ఏంటి అంటే కీ చైన్స్ మీద నేమ్స్ కస్టమైజేషన్ అవైలబుల్ ఉందంటే ఇక్కడ అయినా చేసేసారు అప్పుడే. ఇలాంటి కస్టమైజేషన్ మా అన్న షాప్లో కూడా అవైలబుల్ ఉంటుంది. మా అన్న షాప్ వచ్చేసి ఎమ్మిగనూరు సర్కిల్ కృష్ణా టెంపుల్ ఆపోజిట్లో బండి సతీష్ గిఫ్ట్స్ అండ్ ప్రింటింగ్స్ దగ్గర ఉంటుంది చూడండి. అప్పు వీళ్ళు వెళ్ళిపోతారు, మా అన్న షాప్ పర్మనెంట్గా ఉంటుంది ఇక్కడే. సో that అందుకు చెప్తున్నా.
ఇలా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. ఇక్కడ చూడండి, ఒక రైస్, ఒక బియ్యం గింజ మీద ఇలా మన నేమ్ కస్టమైజ్ చేస్తారు. విజ్జి ఇలాంటిది నాకు మన తిరుపతిలో తీసుకొని వచ్చిండే. మీకు కావాలి అంటే ఇక్కడ ట్రై చేయొచ్చు. కాస్ట్ ఎంతో చెప్పారో గుర్తులేదు. ఇంకా నెక్స్ట్ షాప్ వచ్చేసి లేడీస్కి రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ ten rupees, twenty rupees, thirty rupees, forty rupees, fifty rupees చూపిస్తాను పదండి మీకు. ఫస్ట్లో అయితే ఇలా కోమ్స్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ అన్ని హెయిర్ యాక్సెసరీస్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. మొత్తం కోమ్స్, మీకు ఏ టైప్ కావాలో అవన్నీ. పైన ఫ్లవర్ ఫ్లవర్ పప్పి పిన్స్, ఇంకా ఇక్కడ చైన్స్, అవి మొత్తం హెయిర్ యాక్సెసరీస్ అండి. ఇవి మొత్తం రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, క్లచెస్ చూడండి. ఇవి మొత్తం ఏవైనా తీసుకో ట్వంటీ రూపీస్. ఇక్కడ చూపిస్తున్నవన్నీ ఇదిగో బోర్డు పెట్టినారు కదా, ఈ బోర్డుకి అవతల సైడ్ ఉన్నవన్నీ ట్వంటీ రూపీస్, ఈ బోర్డుకి అవతల సైడ్ ఉన్నవన్నీ థర్టీ రూపీస్. ఈ బటర్ఫ్లై హెయిర్ క్లిప్ మంచిగా ఉంది, కానీ ఎవరికి తీసుకోవాలి, మా పాప గుండు చేయించుకుంది కదా అన్నది గుర్తొచ్చింది. మరి అన్నీ మా పాప ఐటమ్సే ఉన్నాయి అక్కడ. అంటే హెయిర్ క్లిప్స్ చిన్నపిల్లలకి పెట్టుకున్న పెట్టుకోవడానికి ఈ బ్రేస్లెట్, ఇది చి చిన్న క్లిప్, అటు సైడ్ ఇటు సైడ్ బీడ్స్ వచ్చాయి. ఈ క్లిప్స్ చూడండి, ఇవి ట్రై చేస్తే బాగానే ఉంటాయి. అంటే బయట కూడా మనకి ఇంకా ఎక్కువ రేట్కే వస్తాయి. ఇక్కడ ట్వంటీ రూపీసే బెటర్ అనిపించాయి. Guys, complete video twenty five minutes ఉంది. నేను ఇంతసేపు ఎలా మాట్లాడాలి, ఏమని మాట్లాడాలి వీటి గురించి? ఒక మ్యూజిక్ వేస్తా చూసేస్తారా? ఇది చూడండి, ట్వంటీ రూపీసే, సిక్స్ పేర్స్ ఉంటాయి అందులో. ఏం చెప్పాలి మీకు, ఈ షాప్ మొత్తంకి ఒక మ్యూజిక్ వేసా చూసేయండి. Rubber bands collection and clips collection, clutches collection interest ఉన్న వాళ్ళు ఇక్కడ విజిట్ చేయండి. కొత్త కొత్త ప్రోడక్ట్స్ మంచిగా అనిపిస్తాయి మీకు, మంచిగా నచ్చుతాయి. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు ముందే వెళ్ళింటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఆల్రెడీ మేము విజిట్ చేసాము అని. ఇవి చాలా క్యూట్గా ఉన్నాయి కదా, థర్టీ రూపీస్ అంట, పర్లేదు బాగానే ఉన్నాయి, క్వాలిటీ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను చూపించినవన్నీ థర్టీ రూపీసే. మ్యూజిక్ యాడ్ చేసా చూసేయండి.
చూసి మీకు నచ్చినవి తీసుకోవచ్చు. చూడండి video స్లో మోషన్లో పెట్టుకొని. చిన్నపిల్లలు అయితే ఇంకా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఓకే, క్వాలిటీ పరంగా ఆలోచించకండి, జస్ట్ ఊరికే మ్యాచింగ్ డ్రెస్సెస్లోకి అయితే తీసుకోవచ్చు. Next shop hand bags, college bags ఉన్నాయి. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి వీళ్ళతో. చాలా మంచి కలెక్షన్ ఉంది. హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి, మీకు చాలా నచ్చుతాయి bags. Starting from two hundred అంట, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ స్లింగ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, టూ ఫిఫ్టీ అన్నారు ఇది. నాకు హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ ఇష్టం, ఇంట్రెస్ట్ మంచిగా. బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ కొనాలి అని ఏం లేదు, కానీ కొన్ని ఉండాలి అన్నట్టు ఉంటుంది బ్రెయిన్లో. అంటే ఎప్పుడు ఒకే బ్యాగ్ యూజ్ చేయకుండా ఒక త్రీ ఫోర్ ఉంటే బాగుండు అన్నట్టు. అలా హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ ఇష్టం ఉన్న వాళ్ళు చార్మినార్ దగ్గర ఏ బ్యాగ్ అయినా తీసుకో టూ హండ్రెడ్కే ఉంటుంది. అలా చూడండి, ఇది ఇది నేను చార్మినార్ దగ్గర చూసా ఇలాంటివి టూ హండ్రెడ్, అందుకు ఇక్కడ చూపిస్తున్నా. చార్మినార్ దగ్గర అక్కడ అవైలబుల్ ఉన్నవి ఇక్కడ కనిపిస్తున్నాయి అని చూపిస్తున్నా. ఆ ఫస్ట్ బ్యాగ్ కూడా బాగుంది, గ్రే కలర్ది, ఇది కూడా బాగుంది, నాకు నచ్చింది. ఆయన టూ హండ్రెడ్కి అడిగితే ఇవ్వలేదు, టూ ఫిఫ్టీ అని చెప్పారు. ఇంకా లైట్ తీసుకున్నా. హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ ఉన్న వాళ్ళు చూడండి, ట్రై చేయండి, మీకు నచ్చుతాయి చాలా. ఇక్కడ మదర్ మదర్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టూడెంట్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి.
जब तक टाइगर हारा नहीं तब तक टाइगर मरा नहीं। हाँ?
చెప్పండి చెప్పండి.
जब तक टाइगर हारा नहीं तब तक टाइगर मरा नहीं।
ఈయన షారుఖ్ ఖాన్ ఫ్యాన్ అంట. మీ సబ్స్క్రైబర్స్ కోసం ఒక డైలాగ్ అంటూ ఒక డైలాగ్ అయితే చెప్పారు షారుఖ్ ఖాన్ది. ఈ డైలాగ్ ఏ మూవీలోదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ షాపు బ్యాంగిల్స్ ఉంటాయి. బ్యాంగిల్స్ పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు మనకు, సో మీకు ఊరికే అట్లా బ్రీఫ్గా చూపించుకుంటూ వెళ్ళిపోయా.
కానీ అన్ని అన్ని వాటిలోకి మ్యాచింగ్ కావాలి అంటే ఇక్కడ దొరుకు దొరుకుతున్నాయి. చూడండి, కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించాయి నాకు. బ్యాంగిల్స్ కలెక్షన్ ఇష్టం ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చి కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే మీకు ఏ కలర్ బ్యాంగిల్స్ ఇష్టమో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, కలర్ నేము. ఇంకా నెక్స్ట్ షాపు ఎయిర్ పంప్ చేస్తాం కదా డాల్స్, అవి ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఈ షాప్ ఏంటి అంటే fifteen rupees, twenty rupees, thirty rupees ఇలా టెన్ టెన్ రూపీస్ పెంచుకుంటూ పోయే షాపు. ఇక్కడ అన్ని fifteen rupees, twenty rupees, thirty rupees అలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ నేనైతే ఏం చెప్పను, మ్యూజిక్ యాడ్ చేసే చూసేయండి, ఎందుకంటే షాప్ చాలా పెద్దగా ఉంది. అక్కడ ప్రైజ్ ప్రైజెస్ కూడా అక్కడ మెన్షన్ చేసి ఉంటారు. ఇక్కడ ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకోండి, ఎందుకంటే hair serums, ఫే ఫేస్ ఫేస్ సీరమ్స్ ఏమైనా మంచిగా యూజ్ అవుతాయి. ఏం క్వాలిటీ గురించి అయితే ఆలోచించకండి, క్వాలిటీ ఉన్నాయి. ట్వంటీ రూపీస్కి ఏమొస్తాయండి, పర్లేదు ట్వంటీ రూపీస్ అంటే. ఇవన్నీ చిన్నపిల్లలకైతే బుక్స్, పెన్స్, మా ఇలాంటివి కొన్ని ఆట వస్తువులు బాగానే ఉన్నాయి. అండ్ అలానే కిచెన్ నీడ్స్ ఉంటాయి కదా కొన్ని, ఇవిగో ఇదిగోండి ఇక్కడ జల్లెళ్ళు, స్పూన్స్ ఇలాంటివి మంచిగా ఉన్నాయి. అలానే బాత్రూమ్ బాత్రూమ్ నీడ్స్ కూడా ఉన్నాయి. కిచెన్ నీడ్స్ అంటే పర్లేదండి, బాగానే ఉన్నాయి. కిచెన్ కిచెన్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు. ఏమొస్తుందండి ఈ మధ్యకాలంలో ఫిఫ్టీన్కి, ట్వంటీ రూపీస్కి, థర్టీ రూపీస్కి. ఇవన్నీ చూస్తే క్యూట్గా అనిపించాయి నాకు. ఇవి ఇవి ఒక టూ టూ పేర్స్ తీసుకున్నాను నేను ఆ కప్స్. నైట్ టైమ్స్లో ఏమైనా బాదం అలా సోక్ చేసుకోవడానికి వస్తాయి అన్నట్టు. మధ్యతరగతి వాళ్ళకు ఇంతకంటే అదృష్టం ఏముంటుందండి. మా మధ్యతరగతి జీవితాలు మీకు అర్థం కాదులేండి. అవునండి, మధ్యతరగతి అనగానే నాకు ఎప్పుడు అమ్మో ఒకటో తారీఖు అనే మూవీ చూసారా మీరు ఎప్పుడైనా? ఆ మూవీనే గుర్తొస్తుంది. ఎక్కడలేని కష్టాలన్నీ ఆయన వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి. అబ్బో ఆ ఇల్లు, ఆ కష్టాలు భరించలేమండి బాబు. అన్నట్టు మీరు అమ్మో ఒకటో తారీఖు ఆ మూవీ చూసారా? చూసింటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎలా అనిపించిందో. అలాంటి వాళ్ళను ఇలాంటి షాప్కి పిలుచుకొని రావాలి. పెద్ద పెద్ద మాల్స్కి, పెద్ద పెద్ద షాప్స్కి పోకుండా ఇక్కడ అయితే బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీ కదా అని అన్నీ కొనేస్తారు కదండి. సో మీలో ఎవరైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటే వాళ్ళకు ఈ ఈ వీడియోని షేర్ చేయండి, యూజ్ అవుతుంది. డబ్బులు వాళ్ళకు కొంచెం మిగిల్చిన వారు అవుతారు. నేను ఏమైనా తప్పు మాట్లాడానా కమెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పేం లేదండి.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి, ఇన్ని ఇన్ని ప్రోడక్ట్స్ థర్టీ రూపీస్కి, ట్వంటీ రూపీస్కి, ఫిఫ్టీన్ రూపీస్కి వస్తున్నాయి. ఇవి కొంచెం ఎక్కువ సిక్స్టీ రూపీస్, ఫార్టీ రూపీస్ ఉన్నాయి. ఈ కీ చైన్స్ బాగున్నాయి, యూనికార్న్ కీ చైన్ కదా, కానీ పెద్ద ఇంట్రెస్ట్ లేదు మనకు అలా వేసుకోవడం. అయిపోయింది, ఇంకా బిల్లింగ్ సెక్షన్కి వచ్చేసినాం. ఇది నెక్స్ట్ షాపు. ఫస్ట్లో మనం ఒక షాప్ చూసాం కదా, సేమ్ ఇది కూడా అలాంటి షాపే. ఇదిగోండి, ఇది టెన్ రూపీస్ అంట బీడ్స్ క్లచ్. మంచిగా ఉంది లుక్ చూడ్డానికి. ఇక్కడ కూడా అంతా ten rupees, twenty rupees, thirty rupees items అన్నీ దొరుకుతాయి. మ్యూజిక్ ఆన్ చేస్తా చూసేయండి. ఇక్కడ తమ్ముడు ఉన్నాడు, భలే చమత్కారంగా మాట్లాడాడు. గైస్, నేను ఒక్కదాన్నే వెళ్ళిన, video ఒక్కదాన్నే తీస్తూ షాపింగ్ చేయడం అంటే చాలా కష్టం, ఎవరినైనా హెల్ప్ తీసుకెళ్ళాల్సిందే అనిపించింది. కానీ నేను కర్నూలు వెళ్ళిన, మా మా పాపకి ఏం తీసుకోలేదు, ఇక్కడ ఏం చూద్దాం ఏం తీసుకెళ్దాం అని బస్ స్టాండ్ చుట్టూ ఇలా చూస్తే exibition కనిపించింది. సరే లోపల ఏదో ఒకటి దొరుకుతుంది కదా తీసుకెళ్దాం అన్నట్టు లోపలికైతే వచ్చిన. మార్నింగ్ వెళ్ళిన, ఈవినింగ్ మళ్ళీ రిటర్న్, అంటే ఒకే రోజు వెళ్ళి రావడం అనేసరికి ఇంకా నా ఫేస్ ఫుల్ టైర్డ్ అయిపోయా. సో అందుకు నా ఫేస్ అలా ఉంది. స్టార్టింగ్లో చెప్తా అని చెప్పా కదా, అందుకు ఇప్పుడు చెప్తున్నా. ఒకేసారి వెళ్ళి రావడం అంటే చాలా ఇబ్బంది, చాలా కష్టం కూడా. అందుకు నా ఫేస్ అంత టయర్డ్గా ఉంది. అందుకు అన్నిసార్లు చెప్పా ignore my face, ignore my face అని, ఏమనుకోకండి. ఇక్కడ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే మంచిగా ఉంది. ఇది కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా నెక్ పీస్, అది ఫిఫ్టీ రూపీస్. నేను అంత టైర్డ్లో ఉన్నా లోపలికి వచ్చి ఇంకా ఎలానో వచ్చాం కదా, ఒక video చూసి పెడదాము, video తీసి పెడదాము, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది కదా అని మీకోసం ఆలోచించి ఎంత డెడికేషన్తో ఎంత ఓపిక తెచ్చుకొని video తీసా అంటే వన్ అవర్ ఫార్టీ మినిట్స్ ఉంది video. దాన్ని ఇక్కడ ట్వంటీ ఫైవ్ మినిట్స్కో ట్వంటీ మినిట్స్కో లాగాలి. ఇప్పుడు చూడండి, నా డెడికేషన్కి ఒక చిన్న లైక్ ఇచ్చి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నైస్ గుడ్ ఏదో ఒకటి మీకు అనిపించి ఉంటుంది కదా, అది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫిఫ్టీ రూపీస్ ఇయర్ రింగ్స్. మనం అను మనం నేను ఇంతకుముందు ఛానల్ పెట్టకముందు అనుకునేదాన్ని, ఎందుకు వీళ్ళు ఇలాంటి సోది వీడియోస్ తీస్తారు, ఏమైనా యూస్ఫుల్ వీడియోస్ తీయొచ్చు కదా, ఎందుకు ఇంత లెంత్ వీడియోస్ పెడుతున్నారు అలా కొన్ని కొన్ని అనుకుంటాం కదా. ఇప్పుడు మీరు నన్ను అనుకుంటున్నట్టు అనుకుంటున్నారా? అనుకునే ఉంటారులేండి. మనం అనుకున్నంత ఈజీగా ఏమి ఉండదండి ఎడిటింగ్, video షూటింగ్. వాళ్ళ డెడికేషన్ చూసి మీరు లైక్ ఇవ్వండి, ఇవ్వాల్సిందే. ఇంకా నాకు ఇక్కడ చాక్లెట్ ఫౌంటైన్ అయితే కనిపించింది. మా కాలేజ్ డేస్లో నేను మంచిగా తినే తినేదాన్ని చాక్లెట్ ఫౌంటైన్, జ్యోతిమాలో దొరుకుతుండే మా కర్నూలులో.
ఇక్కడ ఇంకా ఈ బ్రెడ్ సాఫ్ట్గా ఉంది. అక్కడ మేము తినేటప్పుడు కొంచెం హార్డ్గా ఉంటుండే బ్రెడ్, మంచిగా లేకుంటుండే. ఈ బ్రెడ్ చాలా మంచిగా ఉండి సాఫ్ట్గా వెళ్ళిపోయింది లోపలికి. ఇది చూడగానే నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటి తెలుసా, పది రోజులు ఫుడ్ తినని వానికి ఒకేసారి బిర్యానీ పొట్లం దొరికినట్టు అనిపించింది నాకైతే. ఫుల్ ఎనర్జీ వచ్చేసింది. ఆఫ్టర్నూన్ నుండి ఏం తినలే, జర్నీలో ఫుల్ టైర్డ్ అయిపోయా కదా, ఇంకొంచెం ఎనర్జీ మంచిగా అనిపించింది తినంగానే. అన్నట్టు మీరు చాక్లెట్ ఫౌంటైన్ ఎప్పుడు టేస్ట్ చేశారు? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? తింటే ఫేస్ మొత్తం అంటుతుంది, తింటాం కదండి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి ఫుడ్. కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి మీరు ఎప్పుడు తిన్నారో. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఇంకా గేమింగ్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గేమ్ బెలూన్స్ షూటింగ్, ఈ సెక్షన్ మొత్తం గేమ్సే ఉంటాయి. ఇదిగోండి అక్కడ ఉన్న మాస్క్ కింద పడేస్తే అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి ఇస్తారు. ఈ రింగ్స్ ఈ రింగ్స్ మీరు ఎప్పుడైనా ఆడారా? ఇదే అండి యజ్ఞం మూవీలో శైలజ సీను ఆడతారు కదా, ఆయనకేమో రిబ్బన్ పడుతుంది, ఒకసారి కాటుక పడుతుంది, ఇంకా మనకేం పడతాయి అసలు? రింగ్స్ పడతాయా? పడవండి, మోస్ట్లీ పడవు. పడితే పైన కనిపిస్తున్నాయి కదా ఆ నెంబర్లో ఉన్న ఐటమ్స్ అయితే ఇస్తారు మనకు. ఇక్కడ ఇక్కడ ఏం ఇక్కడ ఏంటి అంటే ఈ బాల్తో అక్కడ గ్లాసెస్ ఏవో పెట్టుంటారు, ఆ బాల్తో అది పగ పడగొట్టాలి. ఇవైతే చిన్నప్పుడు మేము ఎప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినా నేను మా తమ్ముడు మా అన్న ఇది ఒక్కటే ఆడేవాళ్ళం. ఎలా అంటే త్రీ బాల్స్ ఇస్తారనుకో, ముగ్గురు కలిసి త్రీ, ఒక్కొక్కరు ఒక్కో బాల్ తీసుకొని ఆడేవాళ్ళం. ఇంకా ఇక్కడ అయితే ఇంకా గేమ్స్, చిన్నపిల్లల గేమ్స్ అన్నీ స్టార్ట్. ఇలా ఇక్కడ ఎంటర్ అవుతేనే ఇక్కడ వాటర్ వాటర్లో చిన్నపిల్లలు చూడండి ఎంత మంచిగా బోటింగ్ ఉందో చిన్నపిల్లలకి. ఇది చూడగానే అబ్బా నేను చిన్నపిల్లని అంటే బాగుండు అనిపించింది, కానీ కుదరదు కదా, అయిపోయింది. ఇంకా చిన్నపిల్లలకి ఎంత మంచిగా ఉంది ఇక్కడ అనిపించింది. ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. వాళ్ళ చెల్లిని వాళ్ళ అన్న ఆడిపిస్తున్నాడు, అలా కాదు ఇలా ఇలా అంటూ ఇలా పట్టుకో ఇలా ఇలా చెయ్యి అని ఆమెకు గైడ్ చేస్తున్నాడు వాళ్ళ అన్నయ్య. అన్న చెల్లెల అనుబంధం భలే ఉంటుంది కదా, ఆ బాండింగే వేరండి. ఇంకా జైంట్ వీల్ చూడండి, ఇదైతే అదే మొత్తంకి కనిపిస్తుంది జైంట్ వీల్ అయితే.
ఆడితేనేమో
కడుపులో తిప్పేస్తుంది, ఆడకపోతేనేమో అరే ఆడితే బాగుండు అని అనిపిస్తుంది. మీరు కూడా అలానే ఫీల్ అవుతారా? జైంట్ వీల్ భయం ఉందా మీకు కూడా? అయితే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి మీరు ఆడినారో లేదో. ఇంకా ఇక్కడ మొత్తం ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు ఇక్కడ సిట్టింగ్ చేసి మంచిగా స్నాక్స్ తెచ్చుకొని తింటూ.
ఇంకా
నెక్స్ట్ ఇక్కడ ఆలు చిప్స్ పొటాటోస్ పెట్టి ఫ్రై చేస్తున్నారు. షాప్ మొత్తాన్ని ఇద్దరు అబ్బాయిలే చూసుకుంటున్నారు, మేనేజ్ ఎంత మంచిగా మేనేజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఫస్ట్ అబ్బాయి పొటాటోస్ పెట్టిస్తే ఈ అబ్బాయి వాటిని ఇలా చేసి ఫ్రై చేస్తున్నాడు. షాప్ మొత్తాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు.
ఇక్కడ చూడండి ఇలా ఫ్రై చేస్తున్నారు. కాస్ట్ ఎంతనో అడగలేదు, ఎందుకంటే ఆయిల్ చూసిన తర్వాత ఇంకా మనకు తినాలనిపిస్తుందా? అర్రే ఎవరైనా ఇలా తినాలి అనుకునే వాళ్ళు మీ ఇష్టం అండి, తినాలనుకుంటే తినండి. అయినా మనమేం రోజు తినాం కదా, ఎప్పుడో ఒకసారి తింటాం, ఏం అవ్వదులేండి, తినండి. ఇంకా చిన్నపిల్లలకి ఇక్కడ ఇంతకుముందు ఇలా లేకుండే కార్స్ గ్రౌండ్ మొత్తం తిరగడం, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినట్టుంది. ఇక్కడ నెక్స్ట్ మొత్తం చాట్, పానీపూరి, చాట్, బెయిల్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఫ్యామిలీతో వెళ్ళిన వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మంచిగా అనిపించింది నాకు ఇక్కడ చూస్తే. పానీపూరి, బేల్పూరి అన్నీ అక్కడ తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చొని మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ కూర్చొని. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి ప్లేస్ కూడా ఉందండి కూర్చోడానికి. ఇంకా నెక్స్ట్ ఏరోప్లేన్స్. ఇవి టికెట్స్ ఎంతనో నేను కనుక్కోలేదు. ఎగ్జిబిషన్లో పాపడ్ పెద్దగా ఉంటుంది కదా, ఆ పాపడ్ మాత్రం మిస్ అవ్వరు ఎప్పుడు ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు. ఒక్కరైతే అది తినలేము, నేను తీసుకోలే, అసలు నేను ఫుడ్ ఏం తినలేదు, ఆ ఒక్క చాక్లెట్ ఫౌంటైన్ తప్ప. ఇక్కడ బజ్జీ, పాపడ్ ఇవి మన చుట్టూ కనిపిస్తూ ఉంటాయి కదా అప్పుడప్పుడు. ఇది కొలంబస్. గైస్, ఈ video వల్ల మీకు యూజ్ లేదు అనిపిస్తే స్కిప్ చేసేయండి, నేనేం ఫీల్ అవ్వను. ఎందుకంటే ఈ video నుండి నేనేదో నేర్పించాలి అనుకో అనుకోలేదు, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టు అప్లోడ్ చేసిన. మిస్ అరే ఏముందో ఒక్కసారి కూడా నేను లోపలికి వెళ్ళి చూడలే అన్న వాళ్ళ కోసం ఈ video అప్లోడ్ చేస్తున్నా. ఇవి ఇలా దొరుకుతాయి, ఇలా ఉంటుంది లోపల అని ఉంటారు కదా కొంతమంది అసలు ఎప్పుడు వెళ్ళని వాళ్ళు. ఇప్పుడు చేతిలో మొబైల్ ఉందనుకోండి, వెంటనే ఓపెన్ చేస్తారు, చూ లోపల ఇలా ఇలా ఉంటుందా, ఇలా గేమ్స్ ఉంటాయా, ఈ ఫుడ్ దొరుకుతుందా, ఈ షాపింగ్ ఉంటుందా అన్నట్టు అర్థమవుతుంది అన్నట్టు. అలాంటి వాళ్ళ కోసమే ఈ video అప్లోడ్ చేసిన. మీకు యూజ్ లేదు అనిపిస్తే స్కిప్ చేసేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా అయిపోయింది, ఇంకా మొత్తం తిరగడం అయిపోయింది, నా ఓపిక అయిపోయింది. బయట మా నాన్న కూడా వచ్చారు, కాల్ చేశారు నేను వచ్చినా అని, అందుకు వెళ్ళిపోతున్నా. ఇంకా చిన్నపిల్లలతో చిన్నపిల్లలు విత్ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ అప్పు గారు అప్పు గారు చూసిన తర్వాత కొంచెం మనసు పీస్ అనిపించింది. వెళ్ళిపోదాం ఇంకా వెళ్ళిపోతున్నా అని ఒకసారి అయితే మీకు ఫేస్ చూపిస్తున్నా. ఇంతవరకు video తీసింది నేనే, ఇదిగోండి ఈ ఫేస్ పెట్టుకొని video తీసిన అని. ఇంత టైర్డ్గా ఉంది నా ఫేస్, అయినా ఓపిక తెచ్చుకొని video అయితే video తీసిన.
ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఎండింగ్ వరకు చూసిన వాళ్ళు. మధ్యలో నా ఫ్రెండ్ ఒక అమ్మాయి కనిపించింది. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ దగ్గర అయితే ఒకసారి ఆగిన, ఎందుకనంటే ఇంత కలెక్షన్ ఉంటుందా ఒక్క మోడల్లో అన్నట్టు కొంచెం ఆలోచించిన. ఒక చిన్న video క్లిప్ అయితే యాడ్ చేసా చూడండి ఇక్కడ. గైస్, నా ఫేస్ ఇలా ఎందుకు ఉంది అంటే కర్నూలు వన్ ట్వంటీ కిలోమీటర్స్ రావడం వన్ ట్వంటీ, పోవడం వన్ ట్వంటీ, ఒకే రోజు వెళ్ళి రావడం వల్ల అంత టయర్డ్గా ఉంది. అయినా డెడికేషన్ వదలలేదు, video తీసి అప్లోడ్ చేసా. ఈ ఎగ్జిబిషన్ ఎక్కడ ఉంది అంటే ఆదోనిలో కొత్త bus stand, R T C bus stand దగ్గర. మీ ఫ్రెండ్స్ Adoni వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేసేయండి, తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి అని చెప్పండి.
ఈ video.
video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay healthy and be happy besties.